తీ నాన్న, తీ.
Okay, ready?
Ready, తీసి. హాయ్ ఫ్రెండ్స్, మేము న్యూ ఫ్రిడ్జ్ తెచ్చాము. చూడండి, ఓపెన్ చేస్తున్నాం. వర్ల్‌పూల్ ఫ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది ఇప్పుడు. మా కన్నయ్య చూడు, అది తీసుకొని ఎట్లా ఆడుకుంటుండో. ఓపెన్ అవుతుంది మా ఫ్రిడ్జ్. ఓపెన్. ఇక్కడదే ఫ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది చూడుపో డాడీ. ఈ సమ్మర్ కదా, కొంచెం వాటర్ కూల్గా తాగాలని కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం అనమాట.
స్టార్ట్. ఫ్రిడ్జ్ ఇదేనా? టంటడాన్, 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 టంటడాన్.
కన్నయ్య ఖుషి పడుతుంది.
కన్నయ్య తోటి ఓపెనింగ్ చేసి. అరే, కీ ఏడునా?
ఓపెన్, కన్నయ్య ఓపెన్ చేస్తున్నాడు చూడండి ఫ్రిడ్జ్.
పట్టుకో, గుంజు.
తీ, తీ, తీ.
గుంజు. ఇట్లా గుంజు, ఇట్లా గుంజు.
తీ నాన్న, తీ.
కాలు పెట్టద్దు, గుంజు. గుంజు, గుంజు.
అమ్మో, ఓపెన్ చేసిండు.
మళ్ళా, మళ్ళా మూయి.
మళ్ళా తీ.
తీ. అట్లా.
<laughs> ఆ ఖుషి చూడు.
ఇప్పుడు కిందకి వెళ్ళి మూసి తీ.
ఇంకా.
తీ. ఇక చూపించా, చూపించినా కదా, ఇక దంచుతుంది ఇక.
ఇది కూల్ది. ఇలా ఐస్ ప్యాక్లు అవన్నీ పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్ కూల్ ఇది. కూలింగ్, నార్మల్ కూలింగ్ అంట. ఇది మిల్క్ జోన్. ఇందులో పాల ప్యాకెట్లు అవి పెట్టుకోవచ్చు. ఇందులో వెజిటేబుల్సా?
ఇలా కర్రీస్ అవి పెట్టుకోవచ్చు ఇందులో. ఇవేమో వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి. ఇది ఐస్ ప్యాక్ది కూడా ఇచ్చిండ్రు. ఇక్కడ బాటిల్స్, ఇండ్ల బాటిల్స్ ఇండ్ల కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మెడిసిన్, ఏమన్నా మెడిసిన్ కూల్గా ఉండేటివి ఉంటాయి కదా, ఇందులో పెట్టుకోవాలన్నమాట మెడిసిన్. ఇదేమో ఎగ్స్, ఇగో ఎగ్స్ ట్రే కూడా ఇచ్చిండ్రు ఎగ్స్ పెట్టుకోవడానికి. ఇవి బాటిల్స్కి, 3 బాటిల్స్ పెట్టుకోవడానికి. బాగుంది ఫ్రిడ్జ్. ఇది మెడిసిన్. ఇది 3 స్టార్స్ అన్నమాట. 3 స్టార్స్ది. ఇది ఎక్కువ ఏమంటారు, కరెంటు కాలదంట. ఇది కరెంటు తక్కువ గుంజుతుందంట, అందుకని ఇది తీసుకున్నాం మేము. 10 ఇయర్స్ వ్యారంటీ ఇది. ఇగో చూడండి, 3 స్టార్స్, పవర్ సేవింగ్ గైడెన్స్. ఇది పవర్ సేవింగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా రేపటి నుంచి కూల్ వాటర్ తాగాలి. ఫ్రిడ్జ్లో అన్నీ సెట్ చేసుకోవాలంట, వెజిటేబుల్స్ అన్నీ.
ఇది cooling control, లో, మీడియం, హై.
ఇగో ఇక్కడ settings ఉన్నాయి. cooling control, మనం ఎక్కువ కూల్ పెట్టుకోవాలంటే కూల్ పెట్టుకోవచ్చు. ఇంకా లో, మీడియం, హై. ఎక్కువ తొందరగా కూల్ కావాలంటే ఇది హై, మీడియం అంటే ఇది అవసరం లేదు, లో అంటే ఇది. Cooling settings.
Bottle తీసుకో.
అంతే. ఇది కొనుక్కున్నందుకు ఇగో ఫ్రెండ్స్, ఈ బాటిల్స్ ఫ్రీ ఇచ్చారు ఫ్రిడ్జ్ కొనుక్కున్నప్పుడు. 6 బాటిల్స్ వచ్చినాయి. ఇది దీని కాస్ట్ ఎంత అంటే 200 ఉంది, దానిపైన ఫ్రీ ఇచ్చిండ్రు అనమాట. ఇది జరపడానికి కూడా కింద స్టాండ్ అవసరం లేదు. వేరే ఫ్రిడ్జ్లకైతే మనం స్టాండ్ కొనుక్కోవాలి, కానీ ఫ్రిడ్జ్కి వాళ్ళే ఇచ్చారు చూడండి స్టాండ్. ఇగో కింద స్టాండ్ ఉంది, వాళ్ళే ఇచ్చారు. ఫ్రిడ్జ్ కూడా బాగుంది, ఇంగో చాలా పెద్దగా ఉంది, అందుకని ఇది తీసుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే పవర్ సేవింగ్ కోసం అని ఇది తీసుకున్నాం అనమాట. మన దిక్కు ఇదే ఎక్కువ వాడతారంట, అందుకని మేము కూడా ఇది తీసుకున్నాము. ఇంకా వెనకాల ఇది కనిపిస్తలేదు ఏముంది, వాటర్ ఇది ఉంది వెనకాల. లాక్ కీ కూడా ఇచ్చారు మాకు లాక్ వేసుకోవడానికి. దీనికి లాక్ వేసి పెట్టుకుంటే, ఎందుకు లాక్ అంటే మళ్ళీ చిన్నపిల్లలు మళ్ళీ మళ్ళీ తీస్తారు, అందులో చేయి పడుతుంది కాబట్టి కీ ఉందన్నమాట. కీ వేసి పెట్టాలి. మా కన్నయ్య మళ్ళీ మళ్ళీ వచ్చి తీస్తాడు ఒకసారి చూసిండంటే. Okay bye. Hi friends, ఇగో వాటరు ఎక్కువ తక్కువ అయితే ఇందులోకి వస్తాయంట, ఇది తీసుకోవాలన్నమాట. ఇగో డెక్స్ లాగా ఇచ్చారు. ఓకేనా, అంతేనా? ఇగో వెనక సైడు వేస్ట్ వాటర్ అన్నీ ఇందులోకి వస్తాయంట. ఇందులోకి వస్తే మనం తీసేసుకోవాలి అంతే. ఆటోమేటిక్ ఉంటుంది అది, అదే తీసుకుంటుందంట. మనం ఏం సెట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ జరపకుండా తిప్పకుండా ఉంటే చాలు. వాయిస్ అప్పట్లో వేరే ఫ్రిడ్జ్లకైతే ఇదంతా లోపల నుంచే ఉండేదంట సెట్టింగ్స్. ఫ్రిడ్జ్లో ప్లేస్ సరిపోవట్లేదని వెనుక నుండి ఇది పైపు వెనుక నుండి ఇచ్చిరంట వాటర్. ఇప్పుడైతే మేము ఫ్రిడ్జ్ పెడుతున్నాం ఇంకా. Hi friends, ఇప్పుడైతే 3 బాటిల్స్ పెట్టినాము, ఎందుకంటే తొందరగా కూల్ కావాలని.
ఎవరి ఫోటోలు రా? ఎవరి? ఎవరు తీసిర్రు?
అందులో కూల్ ఎక్కువ కూల్ దాంట్లో పెట్టాము, కూలింగ్ దాంట్లో.
వాడు ఫోన్ రాళ్ళు వేసి ఇచ్చిండు.
ఫస్ట్ అయితే బాటిల్స్, వాటర్ బాటిల్స్ పెట్టిన అంతే.
అది వస్తలేదు.
వాళ్ళు ఇచ్చిన న్యూ బాటిల్స్ 6 ఇచ్చారు, 3 పెట్టుకున్నాము.
దాంట్లో పోయినాయి అడుగు. అయిపోయా శంక నాకు.
తర్వాత 3, ఇప్పుడు మా ముగ్గురికి 3. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.